పెద్దముల్ మండలం జయరాం తాండలో ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన రెండు వందల ఎనభై ఆరవ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే Buyyani Manohar Reddy, Tandur sub collector Umashankar హాజరయ్యారు. సాంప్రదాయ బంజారా వేషధారణలలో ఆటపాటలతో ముఖ్య అతిథులకు బంజారా ఆడపడుచులు స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో బంజారా సోదరులకు పెద్దపీట వేస్తూ బంజారా ఆరాధ్య దైవంగా కొలిచే సేవాలాల్ మహారాజ్ జయంతికి ప్రతి నియోజకవర్గానికి రెండు పాయింట్ ఎనభై నాలుగు లక్షల రూపాయలు కేటాయించడం జరిగిందని అన్నారు. ఎమ్మెల్యే గెలిచిన మొదటి సంవత్సరమే తాండూరులో బంజారా భవన్ కు శంకుస్థాపన చేయడం జరిగిందని, అతి త్వరలో బంజారా భవన్ అందుబాటులో వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, బంజారా సోదరులు, అధికారులు పాల్గొన్నారు.
వందల ఎనభై ఆరో జయంతి సందర్భంగా తాండూరు నియోజకవర్గ గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు గారికి జయరాం తాండా.
ఒక ఈ తండకి నలభై యాభై లక్షలు కాదు, ఈ రోజు పది కోట్ల రూపాయలు ఎక్కడ ఇంకే తండలైనా లేకుంటే మీరు ఈ రోజు రేపే నాకు ఇవ్వండి, ఖచ్చితంగా వారం పది రోజులలోనే మీకు ఇమ్మీడియట్ వర్క్ చేయించే ప్రయత్నం నేను వర్క్ చేపిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, దాదాపు ఇప్పుడే నేను గెలిచినప్పటి నుంచి ప్రతి తండకు ప్రతి గూడానికి ఇప్పటికే ముప్పై నలభై లక్షలకు తగ్గకుండా ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా రేపు తప్పకుండా ఇంకా అవసరం ఉన్న కాడికి ఈ గిరిజన తండాలన్నింటినీ కూడా ఒక మంచి తండాలుగా చేసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ ని కూడా కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు చేసుకుందాం. మంచి మాట అడిగినారు, ప్రతి తండకు ఒక కమ్యూనిటీ హాల్ అడిగినారు, తప్పకుండా కమ్యూనిటీ హాల్ చేసుకుందాం. వచ్చే సంవత్సరము ఒక తాండూరులోనే ఒక మంచి బంజారా భవనం ఇచ్చినాం. దారాసింగ్ అన్న చెప్పిండు, దాని పక్కకు ఒక్కరు ఎకరనే భూమి ఉంది అన్నాడు. ఇంకా ఒక ఎకరా భూమి అయితే బాగుంటదని చెప్పిండు. ఖచ్చితంగా ఇంకొక ఎకరా భూమి కూడా ఇచ్చి ఆడొక మంచి ఒక ఫంక్షన్ హాల్ కూడా, ఎందుకంటే మన సోదరులు మీరు ఎవరు పెళ్లిళ్ళు చేసుకున్నా ఏ ఫంక్షన్ హాల్ కాకుండా అక్కడనే ఒక ఫంక్షన్ హాల్ చేస్తే మీకు అందరు కూడా ఎవరైనా బీద పడుగు బలైన వర్గాలు ఉంటే ఉచితంగానే పెళ్లి చేసుకునే వెసులుబాటు చేసే విధంగా కూడా ఖచ్చితంగా దాంట్లో ఫంక్షన్ హాల్ కూడా కట్టిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, వచ్చే సంవత్సరం ఇంతకు ముందు ఒకటి ఉంది, అలా సేవలాల్ మహారాజ్ గారు అక్కడ ఒకటి విగ్రహం ఉన్నది. ఉదయం మేమందరం కూర్చొని మేమందరం కూడా పోయి వచ్చినాం. పోయి అక్కడ పోయి దండలు వేసి వచ్చుకుని వచ్చినాం. పోయినసారి కూడా దండలు వేసినాం. ఆ రోజే అడిగారు మళ్ళీ మాకు ఇక్కడ నుంచి ఇది మారవాలని చెప్పి, మళ్ళీ ఆ రోజు నుంచి ఈ రోజు మళ్ళీ ఒకసారి ఈ రోజు అడిగిండ్రు. నేను అనుకున్న వీళ్ళకి ఎంతవరకు ఇది ఉందో చెప్పి నేను అదే అది కూడా అదే కూడా గుర్తు చేసిన. పోయినసారి సేమ్ సేవాలాల్ గారి జయంతి రోజు అడిగిండ్రు, మళ్ళీ మధ్యలో ఎప్పుడు కూడా అడిగినటువంటి దాంట్లో పోలేరు. మళ్ళీ ఈ రోజు అడుగుతున్నారు. పని అంటే ఆ విధంగా కాదు, ఖచ్చితంగా నేను చేపించే బాధ్యత నాది, మీరు ఎంబడి వారికి తీసుకోండి అని చెప్పిన ఇప్పుడు అధికారులు కూడా చెప్పడం జరిగింది. దారాసింగ్ అన్నగారు కూడా చెప్పడం చెప్పిన ఎంబడి చేయించుకోండి అని చెప్పి మున్సిపల్ ప్రాంగణంలో ఒక మంచి ప్లేస్ చూసుకొని సేవలాల్ మహారాజ్ గారి విగ్రహము అక్కడ పెట్టుకుందాం. పెట్టుకున్న బంజారా భవనం కూడా వచ్చే జయంతి వరకు కంప్లీట్ చేసుకొని పెద్ద ఎత్తున ప్రతి తండ నుంచి మీరు ఉప్పెనలాగా కదిలి రండి. నీకు అక్కడ ఉన్నటువంటి అన్ని మౌలిక వసతులు అన్నింటినీ కూడా చేపించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని చేపిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీర్వాదం వల్ల, సత్ సేవలాల్ వారి ఆశీర్వాదం, మహారాజు ఆశీర్వాదం వల్ల అన్ని గూడాలు అన్ని తండాలు ఆ భగవంతుడి హృదయ ఆ సహకారంతోనే తప్పకుండా మీవన్నీ మారేటట్టు చేద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై సేవలాల్, జై సేవలాల్, జై జయ రామమాత. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.